ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ గా బీజేపీ రాష్ట్ర media co convener Velagaleti Gangadhar Vijayawada గొల్లపూడిలోని బ్రాహ్మణ కార్పొరేషన్ కార్యాలయం నందు కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ ఆధ్వర్యంలో బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘాలను కలుపుకొని బ్రాహ్మణుల అభ్యున్నతికి తోడ్పడతానని, కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ ద్వారా బ్రాహ్మణ విద్యార్థులకు విద్యా పథకాల ద్వారా యువతకు సంక్షేమ స్వయం ఉపాధి పథకాలు, మహిళలకు గ్రూప్ లోన్, స్వయం ఉపాధి పథకాలు అందే విధంగా కృషి చేస్తానని, బ్రాహ్మణ కార్పొరేషన్ మరింత అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తారని తెలిపారు. నాకు ఈ అవకాశం కల్పించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ కి, బీజేపీ సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్జీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, బీజేపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు మరియు రాష్ట్ర జిల్లా నాయకులు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు.
తీ తీ వెనక్కి రా అన్న.
ఇంకా చిన్న అబ్బాయి, చిన్న పురోహితుడు, ఇద్దరు పెద్ద అబ్బాయి కూడా పురోహితమే. పెద్ద అబ్బాయికి వివాహం అయిపోయింది. పెద్ద అబ్బాయికి వివాహం అయిపోయింది. రెండో వాడికి చూస్తున్నాము.
అనమాకన్న అట్లా ఫోటోలు తీ నువ్వు.
ఎవరు? భువనేశ్వర ప్రసాద్, నెల్లూరు.
ఫోటో ఫోటో తీ.
ఇక్కడ రాసి మనకి
ఓకే ఓకే.
సార్, మీరు ఎక్కడి నుంచి?
అవ్వదులే అన్న, ఇప్పుడు మళ్ళా ఢిల్లీ ఢిల్లీలో
అయిపోయిందండి.
ఏయ్ డైరెక్టర్గా పోయాడు
వస్తావా? వయసు ఇంకెందుకు ఫోటో తీస్తారా? ఇంకెందుకు అందరం బయటకు వెళ్ళమంటున్నారు? వీడు ఉంటాడు, మీ ఇద్దరు ఉందరు కదా, ఫోటో తీయాలి మళ్ళీ మనకి.
ఎవరిని వెనకుంటాడులే.
నువ్వు కూడా.